గత వీడియోలో మన నెట్వర్క్ థీరమ్స్ గురించి చూసాం. మొదటిగా సూపర్ పొజిషన్ థీరం చూసాం, థెవెనిన్స్ థీరం చూసాం, తర్వాత నోర్టాన్ థీరం నోర్టాన్స్ థీరం చూసాం. ఈరోజు రెసిప్రోసిటీ థీరం, మరి maximum transfer power maximum power transfer theorem మరియు కాంపన్సేషన్ థీరం గురించి చూద్దాం. సో మొట్టమొదటిగా రెసిప్రోసిటీ థీరం, పేరులోనే ఉంది కదా రెసిప్రోసిటీ. ఏం లేదు, ఒక సర్క్యూట్ ఇస్తాడు. ఆ సర్క్యూట్లో రెసిస్టర్స్ లేదా circuit elements, basic circuit elements ఏవైతే ఉన్నాయో, ఇండక్టర్స్ కానివ్వండి లేదా కెపాసిటర్స్ కానివ్వండి, కనెక్ట్ చేసి ఇస్తాడు ఒక సర్క్యూట్. సర్క్యూట్ అంటే మీకు తెలిసిందే కదా, కాంబినేషన్ ఆఫ్ ఎలిమెంట్స్. సో ఈ సర్క్యూట్లో ఒక చోట వోల్టేజ్ సోర్స్ ఉంటుంది. ఈ వోల్టేజ్ సోర్స్ వలన ఏదైనా బ్రాంచ్లో వెళ్ళేటువంటి కరెంట్ కనుక్కుంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడు రెండో కేసులో, ఇది ఫస్ట్ కేసు. రెండవ కేసులో ఏం చేస్తాడు, ఈ వోల్టేజ్ సోర్స్ను తీసుకెళ్ళి మనం ఎక్కడైతే కరెంట్ కనుక్కున్నామో ఆ బ్రాంచ్ దగ్గర పెట్టేసి ఇక్కడ వోల్టేజ్ సోర్స్ ఏదైతే ఉందో ఆ వోల్టేజ్ సోర్స్ దగ్గర ఇప్పుడు కరెంట్ కనుక్కుంటాడు. అంటే రే ఇంటర్చేంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు వోల్టేజ్ సోర్స్ ఇంటర్చేంజ్ చేసిన తర్వాత ఈ మొదటి బ్రాంచ్లో ఉన్నట్టు ఫ్లో అయ్యేటువంటి కరెంటు ఫైండ్ అవుట్ చేస్తాడు. ఇప్పుడు మొదటి సర్క్యూట్లో మొదటి కేసులో అప్లై చేసిన వోల్టేజీ ఆ పర్టికులర్ బ్రాంచ్లో వచ్చిన కరెంట్ రేషియో తీసుకున్నట్లయితే ఆ రేషియో రెండవ కేసులో వోల్టేజ్ సోర్స్ ఇంటర్చేంజ్ చేసిన తర్వాత రిజల్టింగ్ కరెంటు కనుక్కున్నాం కదా. ఇప్పుడు ఈ రేషియో కనుక మళ్ళీ ఫైండ్ అవుట్ చేసినట్లయితే వోల్టేజ్ టు కరెంట్ రేషియో ఈ కేసు వన్లో V by I ratio, case టూలో వి బై I ratio రెండు కూడా సేమ్ ఉంటాయి. ఇదే రెసిప్రోసిటీ థీరం. అంటే మార్పిడి చేస్తున్నాం, రెసిప్రోసిటీ. మొదటి కేసులో ఇక్కడ వోల్టేజ్ సోర్స్ అప్లై చేస్తున్నాం, ఏదైనా బ్రాంచ్లో కరెంట్ కనుక్కుంటున్నాం. రెండవ కేసులో వోల్టేజ్ సోర్స్ని అదిగో ఆ బ్రాంచ్లోకి తీసుకెళ్తున్నాం, ఇక్కడ బ్రాంచ్లో కరెంట్ కనుక్కుంటున్నాం. రెండు కేసెస్లోనూ voltage by current ratio find out చేస్తున్నాం, అది సేమ్ అంటున్నాం, అంతే రెసిప్రోసిటీ థీరం. తర్వాత వచ్చేసరికి మ్యాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ థీరం. ఈ మ్యాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ థీరం ఏం చెప్తుంది అంటే, మరి సోర్స్ నుంచి, సోర్స్ అంటే వోల్టేజ్ సోర్సే కదా, ఈ సోర్స్ నుంచి లోడ్కి మరి ఎప్పుడు మ్యాక్సిమం పవర్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే సోర్స్కు ఉండేటువంటి రెసిస్టెన్స్ అనేది లోడ్ యొక్క రెసిస్టెన్స్కి ఈక్వల్ అయినట్టు. లోడ్ లోడ్ అంటే ఏమి లేదు, ఎక్కడైతే ఎనర్జీ కన్జంప్షన్ జరుగుతుందో దాన్ని లోడ్గా తీసుకోవచ్చు. ఎనర్జీ కన్జంప్షన్ ఎక్కడైతే జరుగుతుందో దాన్ని లోడ్గా తీసుకోవచ్చు. సో చెప్పాలి అంటే మనం వాడేటువంటి ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కూడా లోడ్స్ కిందనే ట్రీట్ చేయొచ్చు. మన టంగ్స్టన్ ఫిలమెంట్ కూడా లోడ్ కిందనే ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ థీరం ప్రకారం ఏం జరుగుతుంది? సోర్స్ అంటే ఏంటి? ఇంతకుముందు చెప్పినట్లు చెప్పుకున్నట్లుగా ఏ ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ అయినప్పటికీ దానికి సిరీస్లో కొంత రెసిస్టెన్స్ ఉంటుంది అనుకున్నాం కదా, అప్పుడే అది ఎగ్జిస్ ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది అని చెప్పుకున్నాం కదా. సో ఎప్పుడైతే ఈ లోడ్లోకి లోడ్ కూడా కనెక్ట్ అయి ఉంటుంది, సర్క్యూట్ క్లోజ్ అవుతుంది ఎప్పుడు కూడా. సో ఈ లోడ్లోకి మ్యాక్సిమం పవర్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ఈ లోడ్కు ఉన్నటువంటి రెసిస్టెన్స్ని మారుస్తూ ఉంటాం. ఎప్పటి వరకు మారుస్తాము అంటే ఈ సోర్స్ యొక్క రెసిస్టెన్స్కి ఈక్వల్ అయినంత వరకు మారుస్తాం. ఆ కండిషన్లో మ్యాక్సిమం పవర్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎక్కడి నుంచి? సోర్స్ నుంచి లోడ్కి. మరి మ్యాక్సిమం ట్రాన్స్ఫర్ అనేది మ్యాక్సిమం పవర్ అనేది ట్రాన్స్ఫర్ అయితేనే కదా మన లోడ్ అనేది ఎఫెక్టివ్గా మనం వాడుకున్నట్లు. సో ఈ విధంగా మ్యాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ థీరం అనేది ఏం చెప్తుంది అంటే maximum power is transferred from source to load when source resistance equal to load resistance. తర్వాత దీన్ని ఎలా అంటే ఒక కాంప్లికేటెడ్ నెట్వర్క్ ఇచ్చాడు అనుకోండి, మనం ఏం చేస్తాము, ముందు థెవెనిన్స్ థీరం వాడి, ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్లుగా థెవెనిన్స్ థీరం వాడి చక్కగా ఒక V Thevenin's in series with R Thevenin's పెడతాం. ఇప్పుడు ఆ లోడ్ని తీసుకొచ్చి సిరీస్లో కనెక్ట్ చేసేస్తాం. బాగుంది కదా, simple circuit, V Thevenin's in series with R Thevenin's. ఇప్పుడు ఆ సోర్స్ ఏదైతే ఉందో దాన్ని లోడ్ లోడ్ ఏదైతే ఉందో లోడ్ రెసిస్టెన్స్ దాన్ని సిరీస్లో కనెక్ట్ చేసేస్తాం. ఓకే, మరి మ్యాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ ఏం చెప్పింది థీరం ఏం చెప్పింది? ఈ లోడ్ రెసిస్టెన్స్ అనేది సోర్స్ రెసిస్టెన్స్కి ఈక్వల్ అయిన కేసులో కదా మ్యాక్సిమం పవర్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యేది. మరి ఇప్పుడు ఏమవుతుంది, ఈ లోడ్ రెసిస్టెన్స్ అనేది ఇదిగో ఆర్టీహెచ్కి ఈక్వల్ అవుతుంది. సో ఎనీ కాంప్లికేటెడ్ సర్క్యూట్ ఇచ్చి ఒక లోడ్ మనం చెప్పి మనకు చెప్పి ఈ లోడ్లో మ్యాక్సిమం పవర్ ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎంత అవుతుంది అని కనుక్కోమని అడిగినప్పుడు ముందు ఆ సర్క్యూట్ని థెవెనిన్స్ ఈక్వలెంట్ సర్క్యూట్గా మార్చేయండి. అంటే థెవెనిన్స్ థీరం వాడండి. ఫస్ట్ స్టెప్లో వీటీహెచ్ ఫైండ్ అవుట్ చేయండి, ఇంతకుముందు చెప్పినట్లుగా ఆర్టీహెచ్ ఫైండ్ అవుట్ చేయండి. ఇప్పుడు వాడు అడిగినటువంటి లోడుని తెచ్చి కనెక్ట్ చేసేయండి.
ఇప్పుడు maximum power transfer theorem statement ప్రకారం మ్యాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే మరి ఈ సోర్స్ రెసిస్టెన్స్ అనేది లోడ్ రెసిస్టెన్స్ ఈక్వల్ అవ్వాలి కదా. సో అయిపోయింది. ఇప్పుడు కరెంట్ కట్ కడతారు. కరెంట్ ఎలా కడతారు? Voltage by R T H plus R L. Current వచ్చేసింది. మరి మ్యాక్సిమం మ్యాక్సిమం పవర్ ఎంత ట్రాన్స్ఫర్ అయింది లోడ్ కంటే? I square into R L. P P equal I square R కదా, I square into RL, అంతే. సింపుల్గా ఉంది కదా. తర్వాత వచ్చేసరికి కాంపెన్సేషన్ థీరం. ఇది మరీ సింపుల్, ఓమ్స్ లా మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఒక సర్క్యూట్ ఇస్తాడు. ఒక సర్క్యూట్లో జనరల్గా మరి సోర్సెస్ ఉంటాయి కదా, ఎలిమెంట్స్ ఉంటాయి కదా. ఒక పర్టికులర్ బ్రాంచ్ని తీసుకుంటాడు. ఆ బ్రాంచ్ యొక్క రెసిస్టెన్స్ తెలుసు, దానిలోకి వెళ్ళే కరెంట్ కూడా తెలుసు కదా. రెసిస్టెన్స్ తెలుసు మరియు కరెంట్ కూడా తెలుసు. మరి మనకేం తెలుసు? రెసిస్టెన్స్ కరెంటు తెలిసినప్పుడు ఓమ్స్ లా ప్రకారం V equal to I into R కదా. సో ఇప్పుడు ఏం చేస్తాం? కరెంటు తెలుసు, రెసిస్టెన్స్ తెలుసు కాబట్టి వోల్టేజ్ ఫైండ్ అవుట్ చేస్తాం. ఈ వోల్టేజ్ని సోర్స్ని అదిగో ఆ బ్రాంచ్ని తీసేసి దీన్ని పెట్టేస్తాం, అంతే. That is compensation theorem. పేరులోనే ఉంది కదా, కాంపన్సేట్ చేస్తున్నాం. దేన్ని కాంపన్సేట్ చేస్తున్నాం? ఒక రెసిస్టర్ని దానిలో గుండా వెళ్ళే కరెంట్ని తీసేసి ఒక వోల్టేజ్ సోర్స్ని పెడుతున్నాం. అంటే కరెంట్ యొక్క డైరెక్షన్ ఎలా ఉందో వోల్టేజ్ సోర్స్ డెలివరీ చేసేటువంటి కరెంట్ కూడా అదే డైరెక్షన్లో ఉండేటట్లుగా జాగ్రత్త తీసుకుంటాం, అంతే. సో ఇవన్నీ కూడా చాలా సింపుల్ అనమాట. ఈ థీరమ్స్ అన్నీ కూడా చాలా సింపుల్. ఇది బేస్ అనమాట. ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇది? మన కోర్ బ్రాంచ్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ దగ్గర స్టార్ట్ అవుతాయి. రెసిస్టెన్స్ ఏంటి, మరి ఇండక్టర్ ఏంటి, కెపాసిటర్ ఏంటి, మీకు origin of basic circuit elements అనే వీడియోలో చక్కగా వివరించాను. మరి ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇదిగో ఇవి మన ఎర్త్ నుంచి వస్తున్నాయి. మరి ఎర్త్ ఎక్కడి నుంచి వచ్చింది? అదిగో మన ఫార్మేషన్ ఆఫ్ సోలార్ సిస్టమ్ నుంచి వచ్చింది. ఈ సోలార్ సిస్టమ్కి ఆరిజిన్ ఏంటి? సన్. సో ఈ సన్ ఎలా ఫామ్ అయ్యాడు, ఈ ఎర్త్ ఎలా వచ్చింది, దీని నుంచి ఈ ఎలిమెంట్స్ మెటీరియల్ సైన్స్ ఎలా వచ్చింది, దాని నుంచి అసలు సైన్స్ ఎలా అనేది ఎలా వచ్చింది, ఆ సైన్స్ అనేది దాని నుంచి మరి అంతా కూడా నేచర్ నుంచే వచ్చింది. సో ఈ సైన్స్ నుంచి ఈ ఇంజనీరింగ్ ఎలా ప్రారంభమైంది, ఇది అద్భుతాలను ఎలా సృష్టిస్తుంది అనేటువంటి విషయాలను నేను సవివరంగా గత వీడియోల్లో వివరించడం జరిగింది. సో మీరు ఆ వీడియోలను ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో దీంతో పాటుగా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మీకు ముఖ్యంగా సబ్జెక్ట్ అంటే భయాన్ని పోగొట్టడమే. నాకు తెలుసు, నేను విద్యాబోధన చేసేటువంటి నా స్టూడెంట్స్ క్లాస్కి వచ్చేసరికి ఒక ఐదు మంది పది మంది మాత్రమే మెరుగ్గా ఉంటారు. మిగతా అందరూ కూడా ఆ సబ్జెక్ట్ అంటే ఏదో తెలియని భయం, ఆ భయంలో భయభ్రాంతులతో ఉంటారు. ఎందుకంటే మొదటి నుంచి మనం పెరిగినటువంటి వాతావరణ పరిస్థితులు, నేర్చుకున్నటువంటి విద్యా విధానం, మనల్ని గైడ్ చేసినటువంటి మన మరి స్కూల్స్, సో వీటన్నిటి ప్రభావం మన మీద ఉంటుంది. కాబట్టి న్యాచురల్గా కొన్ని కొన్ని ఆలోచనలు, కొంత కొంత భయాలు కలగడం అనేది సహజం. సో నా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆ భయాలను తొలగించేసి అసలు సబ్జెక్ట్ అంటే ఏమీ లేదు, సింపుల్, దాని యొక్క సారాంశాన్ని మీకు ఇవ్వడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకసారి సారాంశం తెలిసిందనుకోండి, సో దీనిలో కష్ట కష్టంగా ఉండేది ఏమీ లేదు. ఒకసారి ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయితే దాని సారాంశాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే మీరు ఏ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసినా కూడా, మరి ఎవరు చెప్పే వీడియో విన్నా కూడా, ఎలాగూ lot of YouTube channels explaining every subject. So if you go through them then it will be more easy for you to understand, to digest. Only thing is మనం చూసే పర్సెప్షన్ మీదే ఉంటుంది ఆ సబ్జెక్ట్ మీద. సో ఏదైనా కూడా ఇష్టంగా నేర్చుకుంటే ఏదైనా తేలికే, అదని కాదు ఇదని కాదు, దేని ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. సో అన్నింటినీ కూడా అయితే మనం బేరీజు వేసుకొని ఏది ఎక్కడ ఎలా నేర్చుకోవాలి, దీనివలన మరి మనకి అవకాశాలు మెండుగా దేనిలో ఉన్నాయి అనేది మాత్రమే మనం క్వశ్చన్ చేసుకొని మనకు మనం బ్యా బ్యాలెన్స్డ్గా చేసుకుంటే మన కెరీర్లో మనం ముందుకు వెళ్తాం. దాని గురించి ఇంతకు ముందు వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వస్తున్నాను పదే పదే పదే. సో మీరు ఏంటి అంటే స్టూడెంట్స్ అందరూ కూడా ముందు సబ్జెక్ట్స్ అవ్వలేదు, సో సప్లిమెంటరీస్ ఉన్నాయి, మరి ఇవి ఎలా అవుతాయి అనేటువంటి డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరికీ ఒక మెడిసిన్ లాగా ఇది పనిచేస్తుంది. సో ప్రతి సబ్జెక్ట్లో కూడా నేను సింపుల్గా ఇందులో విషయం సింపుల్ అన్నా దీన్ని ఈ విధంగా చూసినప్పుడు నీకు ఈజీగా ఉంటుంది అనేది నీకు ముందు భయం పోకపోయినట్లయితే ఇక నువ్వు ఏదైనా జయించగలుగుతావు. ఈ భయం పోగొట్టేటువంటి మరి భయం పోగొట్టడానికి మాత్రమే దానిలో ఉన్న సారాంశాన్ని మాత్రమే తీసుకుని ప్రతి దానిలోనూ కూడా సో నాకున్న విజ్ఞానాన్ని దానికి జోడించి ఇంట్రెస్టింగ్గా చేసి రోజుకు ఒక పది నిమిషాలు వీడియో పెట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ రోజుతో దీంతో ముగిస్తున్నాను. దీంతో థీరమ్స్ కాన్సెప్ట్ ఆపేసి నెక్స్ట్ నెక్స్ట్ కాన్సెప్ట్కి తీసుకువెళ్తాను మేము.